Hi friends, welcome to Venky's Home Garden. మనం ఇంట్లోనే ఈజీగా అయితే ఇలా గిరకతో ఈజీగా రంగోలీ వేసుకోవచ్చండి. చాలా వరకు టైం కూడా సేవ్ అవుతుంది. ఈ పండగ సీజన్లో పనులు చేసి చేసి అలసిపోతాం కదా, ఇలా గిరకతో అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఎక్కువ వాకిలి ఉన్న వాళ్ళైతే ఈ విధంగా గిరకని యూజ్ చేసి చేసుకోవచ్చండి. ధనుర్మాసంలో ఎక్కువ ముగ్గులు అయితే మనం పెడుతూ ఉంటాం కదా, కొన్ని కొన్ని ముగ్గులు పెట్టేటప్పటికే మనకి చాలా వరకు టైర్డ్ అయిపోతాం. ఇలా గిరకతో అయితే చాలా అందంగానూ ఉంటాయి, అలానే మనం సింపుల్గా అయితే అయిపోతుందండి. సింపుల్గా మనం ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. ఈ గిరకలు చాలా అందంగా ఉంటాయండి ఈ విధంగా వేస్తేనే. వీటిల్లో మూడు, నాలుగు అలానే ఐదు లైన్లు కూడా ఉంటాయి. మనకు నచ్చిన లైన్లు అయితే వేసుకోవచ్చండి. ధనుర్మాసంలో ఎక్కువ మనం ఈ గిరక ముక్కలు యూజ్ చేస్తాం కదా, చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. టైం లేని వాళ్ళైతే ఈ గిరకలతో ఇలా చాలా అందమైన రంగోలీలు అయితే వేసుకోవచ్చు. చూసారండి, చాలా ఈజీగా అయితే మనం ముగ్గు వేసేసుకోవచ్చు. కానీ కొంచెం తడి ఉన్న చోట అయితే మనం వేసుకోవడానికి అవదండి. ఆ తడికి గిరక తిరగదు, ముద్ద ముద్దలా అయిపోయి లైన్లు అయితే సరిగ్గా రావు. కొంచెం ఆరిన తర్వాత అయితే మనం వేసుకోవాలి. చూసారండి, తక్కువ టైంలో అయితే మనం చాలా ఈజీగా అయితే ముగ్గు వేసేసుకోవచ్చండి గిరక ముగ్గులు ఈ విధంగాను.